నిన్న మొన్నటి దాకా తెలుగు రాష్ట్రాలను ముంచెత్తిన వానలు మొహం చాటేయనున్నాయా? అవుననే అంటున్నాయి వాతావరణ సంస్థలు. అయితే కొన్ని రోజుల పాటు రుతుపవనాలు ఇలా విరామం తీసుకోవటం సాధారణమేనని చెబుతున్నారు వాతావరణ నిపుణులు. ఈ నేపథ్యంలో రుతుపవన విరామం అంటే ఏంటి, అసలెందుకు రుతుపవనాలు విరామం తీసుకుంటాయి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయనే వివరాలను ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. అల్పపీడన ద్రోణి వాయుగుండం కారణంగా గత పదిహేను రోజులుగా తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. మరోవైపు ఎగువన కర్ణాటక, మహారాష్ట్రతో పాటు ఉత్తరాదిన కూడా కుండపోత వర్షాలు కురిశాయి. ఫలితంగా రాష్ట్రంలోని కృష్ణా, గోదావరి నదులపై కట్టిన ప్రాజెక్టులు జల కళను సంతరించుకున్నాయి. రాబోయే రోజుల్లో కురిసే వర్షాలతో వరద పెరుగుతుందనే అంచనాలతో ప్రాజెక్టుల గేట్లను తెరిచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో వర్షాలు తగ్గుముఖం పట్టడమే కాకుండా వాతావరణం పొడిగా మారే పరిస్థితి ఉందని చెబుతున్నాయి వాతావరణ సంస్థలు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రతలు స్వల్పంగా పెరిగాయి. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. రుతుపవనాల కాలంలో భారీ వర్షాలు కురిసి ఆ తర్వాత ఒక్కసారిగా తగ్గుముఖం పట్టడం, వాతావరణం పొడిగా మారి ఉష్ణోగ్రతలు పెరగడం వంటి పరిస్థితిని రుతుపవన విరామం అంటారు. రుతుపవనాల కాలంలో కొన్ని రోజుల పాటు, కొన్ని సందర్భాల్లో వారాల పాటు వర్షాలు ఆగిపోవటాన్ని రుతుపవన విరామంగా వర్ణిస్తారు. రుతుపవన ద్రోణి వాయుగుండాలు ఏర్పడే ప్రాంతాల్లో మార్పులు, సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల్లో మార్పులు, అల్పపీడన పరిస్థితులు లేకపోవడం వంటివి రుతుపవన విరామానికి దారితీస్తాయి. సాధారణంగా జూలై చివరి వారంలో లేదా ఆగస్టు మొదటి వారంలో రుతుపవన విరామాలు ఏర్పడతాయి. ఇది సహజ ప్రక్రియ మాత్రమేనని, మళ్లీ వర్షాలు తిరిగి ప్రారంభమవుతాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం మాన్సూన్ బ్రేక్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని, రుతుపవన ద్రోణి తూర్పు భాగం ఉత్తరాది వైపునకు మళ్లనుందని వాతావరణ నివేదికలు చెబుతున్నాయి. ఈ రిపోర్ట్స్ ప్రకారం బీహార్, పశ్చిమ బెంగాల్, అసోం, ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండగా, తమిళనాడు, కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాలు మినహా దక్షిణాది ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఎండ తీవ్రత పెరిగి పొడి వాతావరణం నెలకొంటుందని, ప్రధానంగా పశ్చిమ తీరంలో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పడతాయి. ఇక ప్రస్తుత రుతుపవన విరామానికి కారణాన్ని కూడా శాస్త్రవేత్తలు గుర్తించారు. చైనా, వియత్నాం, ఇతర తూర్పు ఆసియా దేశాలను అతలాకుతలం చేసిన వైపా తుఫాన్ అవశేషం గత వారం బంగాళాఖాతంలో ప్రవేశించి అల్పపీడనంగా మారి బలపడి వాయుగుండంగా తూర్పు భాగం మీదుగా మధ్య భారతం చివరి వరకు పయనించింది. దీనివల్ల దక్షిణాదిలో వర్షాలు తగ్గి వేసవి తరహా ఎండలు కొనసాగుతున్నాయని చెబుతున్నారు. ఈ ఏడాది రుతుపవనాలు దేశంలో అన్ని ప్రాంతాలకు విస్తరించిన తర్వాత ఏర్పడిన రుతుపవన ద్రోణి మళ్లీ తూర్పు భాగం దక్షిణం వైపు పయనిస్తేనే ఏపీ, తెలంగాణ, దక్షిణ ఒడిషా, దక్షిణ ఛత్తీస్గఢ్లలో వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.